మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కురుమల మెయిన్ రోడ్లో అపోలో ఫార్మసీ పైన కిరణ్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో శ్రీ మిత్ర ఎంటర్ప్రైజెస్ ను ప్రారంభించడం జరిగింది. పాన్ సెంటర్, ఆన్లైన్ సర్వీసులు మరియు అన్ని రకాల సర్వీసులు ఇక్కడ చేయనున్నారు. P A N new and correction changes, foreign P A N new and changes services, online registrations, G S T, R O C, M S M E, E S I, P F services, e returns, all type of agreements, affidavits, notaries, online registration, caste, income, residence certificates, online slot bookings, driving licence, passport, Kalyana Lakshmi, Shaadi Mubarak, marriage registrations, money transfer సర్వీసులు ఇక్కడ లభిస్తాయి.
నా పేరు కిరణ్ కుమార్ అండి. ఈ శ్రీమిత్ర ఆన్లైన్ సర్వీసెస్ మేము అన్నీ కూడా ఇక్కడ మా మన వెంకటాద్రి టౌన్షిప్ అపోలో ఫార్మసీ పైన మన సర్వీసెస్ స్టార్ట్ చేయడం జరిగిందండి. అయితే ఇక్కడ all all services under umbrella, అన్ని సర్వీసెస్ కూడా ఒకటే ఆ, మన దగ్గరికి వచ్చిన కస్టమర్కి ఒకే దగ్గర అన్ని సర్వీసెస్ ఒకటి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. For example passport slot booking కానీ, ఓటర్ ఐడి కానీ, ఆన్లైన్ గవర్నమెంట్ స్కీమ్స్ అప్లికేషన్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి pan centre pan centre agency ఉంది. దాంట్లో మనకి న్యూ న్యూ కానీ కరెక్షన్స్ కానీ ఏవైనా చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఆధార్ సర్వీసెస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అందులో న్యూ ఎన్రోల్మెంట్ అండ్ కరెక్షన్స్ కూడా చేయడం జరుగుతుంది. దాంట్లో మనకి స్కూల్స్లో మాత్రమే ఎన్రోల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు నా నెంబర్కు ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కాల్ చేస్తే దగ్గరలో ఉన్న స్కూల్తో యజమాన్యంతో మాట్లాడి అక్కడే ప్రొవైడ్ సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఆల్ సర్వీసెస్ జనరల్గా లామినేషన్ కానీ, స్పైరల్ బైండింగ్ కానీ, అన్ని సర్వీసెస్ కూడా ఒకటే ఒకటే అంబ్రిల్లా ఒకటే ఆఫీస్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇక్కడికి వచ్చిరంటే, ఒకసారి ఎక్స్పీరియన్స్ చేశారంటే మొత్తం మీరు మళ్ళీ మళ్ళీ రావడం అనేది జరుగుతుంది కంపల్సరీ. అదే ఆ గ్యారంటీ నేను ఇవ్వగలుగుతాను.
ఇప్పుడు మీరు ఆన్లైన్ అన్నారు కదా, ఏమేమి ఉంటాయి ఆన్లైన్లో?
అవును, ఆన్లైన్ గవర్నమెంట్ స్కీమ్స్ కానీ, ఓటర్ ఐడీస్, జనరల్గా ఇప్పుడు నడిచే ఓటర్ ఐడీస్ కానీ, passport, driving licence slot booking కానీ, దా- దాని తర్వాత మన
అంటే ఛార్జెస్ ఎలా ఉంటాయి?
ఛార్జెస్ రెగ్యులర్ కస్టమర్ సాటిస్ఫై అయ్యే విధంగానే ఉంటాయండి. ఎక్కువ మన మన దగ్గర ఎక్కువ ప్రొవైడ్ సాటిస్ఫై చేయం, ఆ, ఎక్కువ కూడా తీసుకోము.
ఓకే, మీ మీ కాంటాక్ట్ చేయడానికి మీ నెంబర్ చెప్పండి.
నా నెంబర్ వచ్చేసి double nine four double nine seven four five eight zero, nine three triple nine one six zero double eight. ఈ రెండింటిలో ఏ నెంబర్ కాల్ చేసినా కానీ మీకు ఆధార్ సర్వీసెస్ అయినా సరే, ఏ అయినా సర్వీసెస్ అయినా సరే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సార్. ఇక మా అడ్రస్ వచ్చేసి మన వెంకటాద్రి టౌన్షిప్ అపోలో ఫార్మసీ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న.
ఉండడం జరిగింది.
అంటే మీ ఏమైనా హౌస్ సర్వీస్ కూడా ఏమైనా చేస్తారా? ఎవరెవరు
అవుట్ సర్వీస్ అంటే ఆధార్ సర్వీసెస్ ఉందండి. న్యూ ఎన్రోల్మెంట్ కానీ మీరు ఎక్కడ ఎక్కడైతే రాని పరిస్థితిలో ఉంటే అక్కడ దగ్గరలో ఉన్న స్కూల్స్లో యజమానితో మాట్లాడి మాకు వచ్చేసి సర్వీసెస్ సర్వశిక్ష అభియాన్ నుంచి మాకు ఆధార్ సర్వీసెస్ వచ్చింది కాబట్టి మీ స్కూల్స్లో చేయడం జరుగుతుంది.
ఎవరైనా పెద్ద ఎవరైనా పెద్దవాళ్ళు రాలేని పరిస్థితి అయినా?
మీకు అటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే మీ డైరెక్ట్ స్కూల్స్కి వచ్చేసి అక్కడ యజమానితో మాట్లాడి మీకు అక్కడనే చేయడం జరుగుతుంది.
ఓకే, మీ- మీ కస్టమర్స్కి మీరు ఏమి మీ ఆఫీస్కి రావాలంటే వాళ్ళకి ఏం భరోసా ఇస్తారు?
మీకు మీకు రెగ్యులర్గా జరిగే ఏదైనా జిరాక్స్, ప్రింట్, లామినేషన్ ఏదైనా కానీ ఎక్కువ అమౌంట్ కాకుండా మీకు సాటిస్ఫై అయ్యే ఒక సర్వీస్ ఎంతవరకు సాటిస్ఫై చేస్తారో అంత అంతవరకు తీసేసుకొని మీకు తెలియని సర్వీసెస్ కూడా దానిపైన మీకు క్లారిటీ ఇచ్చి మీకు ఉపయోగం జరుగుతుంది.
మీరు బెస్ట్ సర్వీస్ ఇస్తా అంటారు.
బెస్ట్ సర్వీసెస్ పక్కా వచ్చినంటే ఎక్స్పీరియన్స్ చేయండి, మీకే తెలుస్తుంది. మళ్ళీ మళ్ళీ మీరే రాగలుగుతారు.